Media has a very big responsibility to play in our society in general now. And if I go back a little bit, whether in the independence movement, the freedom movement of India, or in the separate Telangana agitation and movement, in both of them, some very brave journalists played a significant role, undoubtedly, in the creation of India in the freedom movement and in the separate state of Telangana in 2014. <clears throat> Also, for many of you, for many in the journalist fraternity, you have to relentlessly struggle against many factors to bring the reality of society to the broader world, all that is happening, good, bad, ugly. And by and large, I must say that I find that my friends in the media are doing a huge sacrifice by the relentless reporting of the truth and their analysis of the events. I salute all of you in the journalistic field who are doing so much of service to society. As a government, I can only say that we look forward to your constructive reporting of the reality on the ground, and with no biased news or views on any subject. Both you and us, we are together for partners. We are partners in the progress of Telangana.
సభకు నమస్కారం. నా గొంతు కూడా సహకరించట్లేదు గత 15 రోజుల నుంచి. అయినా పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి మాట్లాడడం నాకు కొత్తే. సో ఏమైనప్పటికీ మిత్రులు రాజగోపాల్ గారు 15 సంవత్సరాలు అంటున్నారు, కానీ నాకు అంతకు ముందు నుంచే బాగా మిత్రులు. సో ఆ పరిచయం చాలా కాలం నుంచి ఉంది. మొదటిసారిగా నేను దీంట్లోకి రావడం జరిగింది. బయట ప్లాట్ఫామ్ మీదకి ఎప్పుడు అవసరం, మీడియా అవసరం. మీడియా అనేటప్పటికీ పంచేంద్రియాలు మీడియానే, ఒకటి కాదు, అన్ని అవయవాలు మీడియా. ఇప్పుడు మేడం చెప్తున్నారు చక్కగా, ఎవరికైనా అప్రిషియేషన్ లేకపోతే ఏమీ ఉండదు. చంటి పిల్లవాడికైనా ఒక మంచి పని చేసినప్పుడు భుజం తట్టి వెరీ గుడ్ అన్నప్పుడు ఇంకొక పని చేసుకొచ్చి భుజం మన దగ్గర పెడతారు మళ్ళీ తట్టమని. సో ఆన్ స్క్రీన్ కానీ ఆఫ్ స్క్రీన్ కానీ అప్రిషియేషన్ అనేది చాలా అవసరం. ఇప్పుడు అక్షరాన్ని ఆయుధంగా, దృశ్యాన్ని మిసైల్గా చేయగల శక్తి మీడియాకి మాత్రమే ఉంది. దాన్ని అందంగా మలిచి మనకి కంటికి కానీ చెవులకి కానీ వినసొంపుగా చూడడానికి వీలుగా చక్కగా దాన్ని ప్యాక్ చేసి మేకప్ చేసి మన ముందుకు తీసుకురావడానికి పండితుల దగ్గర నుంచి పామరుల వరకు విషయాన్ని చక్కగా ప్యాక్ చేసి ఇవ్వకపోతే దాని పట్ల ఆసక్తి ఉండదు, దాని పట్ల అవగాహన కూడా ఉండదు. సో ఎవరైనా అంటే నాకు బాగా గుర్తు, ఎలా ఉండాలి, ఎలా చెప్పాలి, భావ వ్యక్తీకరణ ఏమిటి అంటే నాకు తెలిసి ఒక మహాకవి అంటాడు, భూతాన్ని యజ్ఞోపవీతాన్ని వైప్లవ్య గీతాన్ని నేను అరిస్తే పద్యం స్మరిస్తే వాద్యం, అనల వేదిక ముందు అస్త్ర నైవేద్యం, లోకాలు భవభూతి శ్లోకాలు పరమేష్టి జూకాలు నా మహోద్రేకాలు, నా ఊహ చాంపేయ మాల రసరాజ్య డోల, నా ఊహ కేదార గౌళ గిర్లు సాగర్లు కంకేళికా మంజుర్లు జర్లు నా సోదరులు, నేనొక దుర్గం నాదొక స్వర్గం అనర్గళం అనితర సాధ్యం నా మార్గం. So hats off to Sri Sri. So భావ వ్యక్తీకరణ మనం చెప్పదలుచుకున్నది ఖచ్చితంగా నీ గురించి నువ్వు చెప్పుకోకపోతే ఎవడు నీ గురించి చెప్పడు, నీ గురించి ఖచ్చితంగా నువ్వు చెప్పుకోవాలి. సో ఇవాళ మన గురించి మనం చెప్పలేని పరిస్థితుల్లో ఆ పాత్ర కూడా మీడియానే పోషిస్తూ మనల్ని ఎలివేట్ చేస్తూ ఇవాళ ఇన్ని రకాలుగా మనం ఉన్నాము అంటే కారణం మీడియా. సో మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా సో ఈ ప్రోత్సాహాలు ఎప్పుడూ ఉండాలి, అన్ని రంగాల వాళ్ళకి ప్రోత్సహిస్తూ ఉండాలి. లేకపోతే మనం ఏం చేస్తున్నామో మనకి తెలియదు, ఏం చేయాలో మనకి తెలియదు. సో ఈ ప్రోత్సాహకాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మన బాధ్యతను గుర్తెరిగి మనం ఉత్సాహంగా చేయడానికి అవకాశం ఉంటుంది. మరొకసారి మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఓం నమః శివాయ.
ఈరోజు మీడియా మిత్రులు ఇక్కడ అసెంబ్లీ అయ్యారు. ఎవ్రీ ఇయర్ మేము చూస్తున్నాం మిమ్మల్ని. హైబీజ్ రాజగోపాల్ గారు ప్రతి సంవత్సరం మీడియా awards ఇదే ప్లాట్ఫామ్లో జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం మేము కూడా వస్తున్నాం, చూస్తున్నాం. ఎవరైతే ముఖ్యంగా బాగా హైలైట్ చేసి సోషల్ కాజెస్ని కానివ్వండి, డిఫరెంట్ న్యూస్ కానివ్వండి, different good achievements in the ఫీల్డ్స్లో ఎక్కడెక్కడ జరిగినాయో వాళ్ళందరినీ తీసుకొస్తున్నారు ఇక్కడికి. అంటే ఒకప్పుడు ఏంటంటే ఓన్లీ హైదరాబాద్లోనే రికగ్నిషన్ ఉండేది అనేది కాదు. ఇప్పుడు మీడియా అనేది it has gone to every nook and corner. విలేజెస్లో కూడా న్యూస్ ఎట్లా ఫాస్ట్గా తీసుకొస్తున్నారు, ఎంత స్పీడ్గా తీసుకొస్తున్నారు. ఒకప్పుడు న్యూస్ పేపర్ చదివితేనే వన్ డే తర్వాత మనకు తెలిసేది నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటి న్యూస్ అనేది. టుడేస్ వరల్డ్ టెలివిజన్ వచ్చింది. టెలివిజన్ తర్వాత మళ్ళీ ఇప్పుడు mobile. I think everybody is seeing news on time online. So that's how growth is going. Then again digital, so many things are happening. But whoever has done a great efforts, whoever has been recognized, congratulations to all of you for getting the awards today. And I wish Rajgopal to motivate the media always time to time. Thank you very much.
So media awards always no fifth edition ఎప్పుడు కూడా మనకి ఫస్ట్ టైం స్టార్ట్ చేసినప్పుడు కూడా we always know, we thought, I was part of that when Hybiz initiated that event. ముఖ్యంగా what I want to convey is you are the people who bring the change to the society. We are thankful, we have the gratitude towards you. And this is the occasion we want to celebrate for your contributions, for your, the way you are making the people intimated, informed, what is happening around and all that. ఇక్కడ చాలా వరకు చెప్పాలంటే సీనియర్స్ ఉన్నారు. మనం ఎప్పుడు కూడా వాళ్ళని చూసుండము. మీ అందరికీ కనెక్షన్ ఉంటుందేమో కానీ మేము చాలా వరకు కొంత తక్కువనే చూస్తుంటాము. But the way they made the change in the society, మీడియాకున్న ఒక ఈవెన్ కలం అని ఒక గొప్ప ఆయుధం అంటారు. Even now the electronic channels have come, but print media అనేది ఒకప్పటి నుంచి కూడా the way it contributed, the way it made it evolve, ఓవరాల్గా చూసినప్పుడు it is always no that the difference it made. అందుకోసం ఈ పర్టికులర్గా మీడియా awards అనేది కూడా ఒక మంచి ఇనిషియేటివ్ అని చెప్పొచ్చు. రాజగోపాల్ ఈ హైబిజ్ నుంచి కూడా ఇది చేద్దామన్నప్పుడు ఎప్పుడు కూడా చేసే మంచిని మనము దాన్ని ఆ రెస్పెక్ట్ చేసి రికాగ్నైజ్ చేసినప్పుడే ఒక మోటివేషన్, ఒక ఇన్స్పైర్ ఉంటుందన్నమాట. మీ అందరి లోపల కూడా ఎన్ని అచీవ్మెంట్స్ ఉన్నా కూడా 10 మంది లోపల కూడా మీరు చేసే మంచి గొప్ప అనేది కూడా తెలియనంత వరకు కూడా maybe no it will always no ఒక డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎవరు కూడా నేను ఇది సాధించాలని సాధించాను అని చెప్పడానికి ఎవరు ఉండరు. బట్ మీకు కూడా 10 మందికి నేను చేసిన మంచి అనేది తెలిసినప్పుడు that gives a different level of satisfaction అనమాట. మాకు ప్రతిదానికి చెప్పాలంటే నిర్మాణ రంగానికి కూడా చెప్పినంత చూసినంత వరకు మీ contribution time to time, the way like మార్కెట్ని మనము ఎప్పుడు కూడా నెగిటివిటీ ఉంటుంది, పాజిటివిటీ ఉంటుంది. బట్ ఆ నెగిటివిటీ లోపల how we can make the things happen, how we make the people to think, even leadership also can start thinking అనమాట. మీడియాలో మీరు ఒక రాసి ఒక చిన్న sentence make the lot of difference అనమాట. ఒకటి ఏంటంటే it is a thought provoking thing. ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా ఈరోజు చూస్తున్నాను ఇక్కడ వచ్చినంత వరకు గవర్నమెంట్ నుంచి కూడా they have to always, ఎందుకంటే పబ్లిక్ లోపల I never ever mind saying, ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మీరు రాష్ట్ర ప్రగతి లోపల భాగం, మిమ్మల్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం వాళ్ళకు ఉంటుంది. అందుకోసం ఎప్పుడు కూడా మన గవర్నమెంట్ కూడా లీడర్షిప్ కూడా అందరు కూడా మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ, ఈవెన్ ఒకటి ఈ awards ఇచ్చినంతనే మీకు ఈరోజు ఏదో సాధించి పెట్టామనేది కాదు, the way you are contributing to the society, దానికి ఇంకా ఏ రకంగా మీకు ఆ ప్రోత్సాహకరంగా ఉండేటట్టు what ever, even some times ఒక్కొక్కసారి అంటారు సమ్ అలాట్మెంట్స్ అని అంటారు, అవన్నీ ఏం చేస్తున్నారో తెలియదు కానీ the role you play is really really important for us. నేను ఇవన్నీ కూడా ఒక అసోసియేషన్ రిప్రజెంట్ చేస్తూ కాదు, ఒక కామన్ మ్యాన్గా మాట్లాడుతున్నాను.
ఎందుకనంటే we always no ఇదంతా కూడా మనసుల నుంచి వచ్చేదన్నమాట. The way you always know, I'm connected with many people. నేను ఎప్పుడు కూడా రియల్ ఎస్టేట్కి సంబంధించి అందరితో కూడా మాట్లాడుతుంటాను. But I always go with like మనం ఏంటంటే మార్పు కోసం మనం ఏం చేయగలుగుతాం, మీ అందరి సహాయ సహకారాలు అన్నప్పుడు పాండమిక్ అప్పుడు కూడా that the way you all help, మనం ఒక పాజిటివిటీ తీసుకొచ్చున్నాము. ఈ రోజు కూడా రాష్ట్ర ప్రగతి లోపల మీ అందరి భాగం ఉంది. ఆ భాగం లోపల మీతో పాటు మేము ఉంటాము. మీరు చేసిన మంచిని ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటాము. ఇదే ఈ సభ ఈరోజు ఈవెంట్ ద్వారా మీ అచీవ్మెంట్స్ అన్ని కూడా మన తెలంగాణ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా అందరికి చేరినప్పుడు we are the people who are really happy and will be really happy. Thank you all and all the even అందరు కూడా ఈరోజు గెలిచిన వాళ్ళు ఉంటారు. Even you have won, you have got the like మీ అందరికీ గుర్తింపు వచ్చి ఉంటుంది. కొంతమందికి రాకుండా పోవచ్చు, but there is always no tomorrow. మనం రేపు కూడా ఇంకా సాధించడానికి అవకాశం ఉన్నది. But the achievements what who has gone now got some awards today give the inspiration for the future generations. Thank you for inviting, and CREDAI Hyderabad is always happy to be here to be support this event of Hybiz, and we are there with you. Thank you, thank you very much.